వావ్, మామిడికాయ చట్నీ తరిగిన చట్నీ రెడీ అయిందండి. ఇలా చూడండి, గుమగుమ వల్ల వస్తుంది వాసన, చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఏ వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది, నెయ్యి వేసుకొని తింటుంటే. ఇప్పుడు నేను ఈ చట్నీ ఎలా చేసిన అన్నది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను మామిడికాయ సొప్పు తొక్కు పెడుతున్నానండి. దానికోసం నేను ఎనిమిది కాయలు తీసుకున్నాను. ఈ సైజులో ఎనిమిది కాయలు తీసుకొని మనం మార్కెట్ నుంచి తీసుకురాగానే వాటర్లో నానబెట్టాలండి. నానబెడితే మనకు పొట్టు మంచిగా పోతుంది. వాటర్లో ఒక రెండు మూడు సార్లు మంచిగా కడిగి వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలి. మనం ఒక రెండు గంటల ముందు వాటర్ల నుంచి తీసి తడి లేకుండా మంచిగా తుడిచి ఆరబెట్టుకోవాలి ప్యాన్ గాలికి. ఆరిన తర్వాత పొట్టు తీయాలండి. ఈ కాయకు నేను ఈ సైజు తీసుకున్నానండి. ఎనిమిది కాయలు ఈ సైజు తీసుకున్నాను. తీసుకొని పొట్టు తీసి తరిగి పెట్టుకున్నానండి. తడి లేకుండా తుడిచి పెట్టుకున్న మామిడికాయలను ఈ రకంగా తరిగి పెట్టుకున్నానండి. తరిగిన చట్నీ అంటారు, తురిమిన దాన్ని అంటారు. ఈ రకంగా తరిగి పెట్టుకోవాలండి. ఇది నాకు ఎనిమిది కప్పులు అయిందండి. ఈ కప్పుతోటి ఎనిమిది కప్పులు అయింది. ఎనిమిది కప్పులు అయిందండి. ఇలా తీసుకున్నాను. ఎనిమిది కప్పులు అంటే నాలుగు కప్పులకు ఒక కప్పు కారం తీసుకోవాలి, ముప్పావు కప్పు ఉప్పు తీసుకోవాలి. మనం తీసుకొని ఫస్ట్ ఉప్పు పసుపు కలిపి పెట్టాలండి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు. మనం ఎన్ని కప్పులు ఇది అవుతుందో అంత ముప్పావు కప్పు, నాలుగు కప్పులకు ముప్పావు కప్పు ఉప్పు ఆ కొలతతోటి కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఎసరు ఊరుతుందండి. ఒక గంట రెండు గంటలు మనం ఎంత టైం ఉన్నా సరే మంచిది. మళ్ళీ మనం పోపు చేసే వరకు మంచి ఎసరు వస్తుంది. దీన్ని ఎప్పుడైనా ఈ పచ్చడకు ఇలానే కలిపి పెట్టుకోవాలండి. నేను మళ్ళీ తర్వాత చూపిస్తా. ఈ చట్నీ సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మనం ఎక్కడ తడి తలగనివ్వద్దు. ఇప్పుడు చేసేటప్పుడైనా మనం తర్వాత తినేటప్పుడైనా తడి తలగకుండా ఉంచుకోవాలి. ఇది చపాతీలోకి, అన్నంలోకి, దోశలోకి ప్రతి దానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఉప్పు పసుపు కలిపి పెడుతున్నానండి. ఇప్పుడు ఎనిమిది కప్పులు అయింది కదండి. నాలుగు కప్పులకు ఇగో మనం ఇంత తీసుకోవాలండి. కప్పుకు తక్కువ, హాఫ్ కప్పుకి ఎక్కువ, ముప్పావు కప్పు. ఇది ఒకటి పోస్తున్నా, ఇంకొక కూడా ఇంత తీసుకోవాలి మనం. ఇది రెండు సార్లు పోసినండి, ముప్పావు కప్పు ముప్పావు కప్పు. మీరు ఎవరన్నా ఉప్పు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇది మనము మొత్తం చట్నీ మొత్తం రెడీ అయిన తర్వాత మనకు తక్కువ అనిపిస్తే ఉప్పు కలుపుకోవచ్చండి. ఇంతే ఉప్పు పసుపు అండి. మళ్ళీ మనం పోపులు వేస్తాం కదా, ఇది ఎందుకంటే మంచిగా ఉప్పు ఇవన్నీ కలిపి పెడితే మనకు మంచిగా ఎసరు ఊరుతుంది అన్నట్టుగా జ్యూసీగా అయిపోతుంది మనం పోపు రెడీ చేసుకునే లోపు. మళ్ళీ దీంట్లో ఏమేమి వేయాలన్నది, ఎంత వేస్తున్నది నేను మీకు తర్వాత వేసేటప్పుడు చెప్తానండి. ఎప్పుడైనా మనం కొంచెం ఉప్పు తక్కువని ఈ ఈ ఈ కొలతలే కలుపుకోవాలండి. తక్కువ అయితే మనం మళ్ళీ సరి చేసుకోవచ్చు.
ఇలా మనము చేయితోటి కలపాలండి. కలిపి ఒక మూతేసి పెట్టేసినాం అనుకోండి, మంచిగా ఇట్లా వాటర్ వాటర్ వస్తుంటుంది. అప్పుడు మనము పోపు చేసినాక బాగుంటుంది. ఈరోజు మనం చట్నీ పెడితే ఈ రోజే మనం తిని చూడొచ్చు. మనకేమన్నా డౌట్ డౌట్ కాదు, తినాలనిపిస్తుంది ఎట్లాగో చెక్ చేసుకోవచ్చు మనం. నాలుగు కప్పులకు ఒక కప్పు కారం తీసుకోవాలి. ఇలా కలిపి పెట్టేసిన మళ్ళీ నేను చట్నీ చేసేటప్పుడు చూపిస్తాను. మామిడికాయ తరుగు తొక్కు కోసం అండి మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒకటిన్నర స్పూను, ఆవాలు రెండు స్పూన్లు, ధనియాలు ఒకటిన్నర స్పూను. ఇవి దోరగా వేయించి చల్లారినాక పొడి పట్టాలండి. నేను పొడి పట్టినాక చూపిస్తాను. ఇప్పుడు సొప్పు తొక్కు తాలింపు కోసం అండి ఆవాలు రెండు టీ స్పూన్లు, జీలకర్ర రెండు టీ స్పూన్లు, ఇది వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ మూడు టీ స్పూన్లు. ఇది ఇందాక వేయించి పెట్టిన కదా జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు లైట్గా వేయించి చల్లారినాక పొడి పట్టిన. ఇవేమో పోపు కోసం, ఇవి పచ్చళ్ళ కలపడానికి అన్ని. వీటితో పాటు ఇవి కూడానండి మినపప్పు, శనగపప్పు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవి ఒక పది తీసుకున్నానండి. తీసుకుని ఇలా కట్ చేసి పెట్టిన. ఇవి పోపు స్టార్ట్ చేస్తా చూపిస్తాను. ఇప్పుడు సొప్పు తొక్కు తాలింపు కోసం అండి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన. కడాయి వేడైంది, ఆయిల్ వేస్తున్నా. ఈ గ్లాస్ తోటి ఒకటిన్నర ఆయిల్ వేస్తున్నాను నేను. ఆవ నూనె అండి ఇది. ఇలా చూడండి, ఇది ఒక గ్లాస, ఇంకొక హాఫ్ గ్లాస్ వేస్తా. ఆయిల్ మాత్రము మీకు తగినంత వేసుకోవచ్చండి, ఇంత అని ఏం కొలత లేదు. ఇది హాఫ్ గ్లాస్ అండి, ఒకటిన్నర గ్లాస్ ఆయిల్. ఇది కాస్త వేడి కావాలి. ఇప్పుడు పోపు స్టార్ట్ చేస్తున్నాండి. మినప్పప్పు, శనగపప్పు. ఆయిల్ వేడైంది. మనం కొంచెం వేడైనప్పుడే స్టార్ట్ చేయాలండి. ఇప్పుడు ఆవాలు కొలతలు చెప్పిన కదా. ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు ఎండుమిర్చి వేసేస్తున్నా. మనకు మిరప గింజలు ఉంటే వేసుకోవాలండి, బాగుంటుంది. ఒకవేళ నచ్చితే మాత్రం వేసేసుకోవచ్చు. కాస్త ఇంగువ, ఇంగువ వేస్తే మంచిదండి. పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చితే మాత్రం వాడచ్చు. ఇది వెల్లుల్లి పేస్ట్ అండి, ఒకటిన్నర అప్పుడే చెప్పినాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి మూడు టీ స్పూన్లు. మనం కాస్త మంట చిన్నగా పెట్టుకొని ఇవన్నీ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. పోపు మాడిపోతే బాగుండదు.
కొన్ని మెంతులండి, ఒక టీ స్పూన్. ఇది పచ్చివాసన పోయే వరకు మనం ఇలా కలుపుతూ వేయించుకోవాలి. నేనైతే త్రీ మ్యాంగో తోటి పెడతానండి. మీరు దొడ్డు మిర్చి తీసుకొని పట్టించుకోవచ్చు, ఎర్రయి అలాంటివి కూడా చేయొచ్చు. కొంచెం మనం ఏ ఏదైనా కానీ కొంచెం కారం ఎర్ర ఉంటే బాగుంటుంది పచ్చడి. మనం పట్టించుకున్నదైనా సరే కొన్నదైనా సరే కానీ కారపొడి కొంచెం ఎర్రగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు పసుపు అండి, హాఫ్ స్పూన్. ఇప్పుడు ఇది వేగిపోయిందండి పోపు. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఈ మిర్చి కూడా నేను కొంచెం తక్కువ వేయించిన, మనకు పచ్చళ్ళ కొంచెం కలర్ఫుల్గా కనపడాలా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. ఈ పోపు చల్లారినాక నేను ఏమేమి వేస్తానన్నది మళ్ళీ మీకు ఒకసారి రిపీట్ చేస్తాను. నేను రెండు గంటల కింద తరిగిన చూపించిన కదండి సొప్పును, ఉప్పు పసుపు కలిపిన కదండి. ఇగో ఇలా వాటర్ వస్తుందండి. ఇప్పుడు మనము పోపు చేసింది ఉప్పు కారం అన్ని కలుపుతాం కదా, ఆల్రెడీ ఉప్పు కలిపేసిన కారం గిట్ట కలుపుతాం కదా. ఇప్పుడు మనకు బాగుంటుంది, జ్యూసీగా ఉంటుంది అన్నట్టుగా మనం ముందుగా కలిపితే, లేదంటే టైట్గా ఉంటుంది. కాబట్టి ఇటు ఈ పచ్చడికి మాత్రం ఇలానే కలపాలండి. ఇప్పుడు నేను ఏమేమి కలుపుతానది చూపిస్తాను. ఇప్పుడు నేను కారము గిట్ట అన్ని కలుపుతున్నానండి. ఇప్పుడు కారము పొళ్ళు నేను ఏమేమి పట్టిన అన్ని అన్ని కలిపేస్తున్నాను. ఉప్పు అయితే మనం అప్పుడే కలిపినాం కదా, మీకు కొలతలు కూడా చెప్పిన కదా. ఇది ఒక కప్పు కారం అండి. అంటే నాలుగు కప్పులకు ఒక కప్పు వేయాలి. మనకు ఎనిమిది కప్పులు అయింది కాబట్టి రెండు కప్పులు వేయాలి. ఇది ఒక కప్పు, రెండు కప్పుల కారం. నేను త్రీ మ్యాంగో కారం వేస్తున్నానండి. మీరు ఇది వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని నేను వేస్తాను, ఎప్పుడైనా ఇదే వాడతాను. మీరు మీకు ఏది నచ్చితే అది, కాకపోతే రెడ్గానే ఉండాలి కారం, మీరు పట్టించుకున్నదైనా సరే. ఇప్పుడు మన వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు ఎలా చేయాలా, నేను ఎలా చేసిన అన్నది అర్థమవుతుంది. ఇదండి జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆవాలు లైట్గా వేయించి పొడి పట్టిన. ఇప్పుడు ఈ పొడి కూడా వేసేద్దాం. ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలండి, మనం పైనుంచి వేస్తే బాగుంటుంది. తినేటప్పుడు కూడా మధ్య మధ్యలో మనకు పళ్ళు కిందికి వస్తే బాగుంటుంది, మళ్ళీ కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం పోపు చేసినాం కదా, ఇది చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పోపును ఇందులో కలిపేసేద్దాం. ఇలా వేసి అన్నీ ఒకేసారి కలపచ్చు, ఏం కాదు. మనం విడివిడిగా కలపాలని కూడా ఏం లేదు.
ఇలా ఇవన్నీ వేసి కలపాలండి. ఈ పచ్చడి మాత్రం మనము ఈ రోజే తినచ్చు, అలా ఉంటుంది. మనము వేడి వేడి రైస్లా తింటుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని అయినా ఆయిల్ వేసుకొని కూడా తింటారు కొందరు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. మనకు నోరు టేస్ట్ అన్నప్పుడైతే చాలా పనిచేస్తుంది ఇది. ఇది మనకు ఇప్పుడే ఏం ఏర్పడదండి, ఆయిల్ కొంచెము టైం పడుతుంది. మనకు ఓ రెండు గంటల వరకు ఆయిల్ మంచిగా పేరుతుంది ఏ పచ్చళ్ళైనా సరే. వెంటనే మాత్రం మనం ఎంత ఆయిల్ వేసినా కనపడదు, ఇప్పుడు మనకు తెలుస్తుంది. మామిడికాయ చట్నీ తరిగిన చట్నీ రెడీ అయిందండి. ఇలా చూడండి, గుమగుమ వల్ల వస్తుంది వాసన, చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఏ వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటుంటే మనకు నోరు బాగలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు మాత్రం మస్తు పనిచేస్తుందండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు.